నీతివంతమైన పాలన యనమల సొంతం. రాష్ట్ర స్థాయిలో మచ్చలేని నాయకుడు ఎవరంటే యనమలేనని యావత్ రాష్ట్రమంతా పేర్కొంటుందని Tuni నియోజకవర్గంలో యనమల దివ్య సారథ్యంలో కొనసాగుతున్న సుపరిపాలనను ఓర్వలేక ఎన్టీవీని అడ్డుపెట్టుకుని కొందరు నాటకాలు ఆడుతున్నారని టీడీపీ సీనియర్ నేత సుర్ల రోవరాజు ఆరోపించారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారం. ముందుగా ఎన్టీవీ వారు నేను ఇచ్చిన ప్రెస్ నోటు మీరు కింద స్థాయిలో పరిశీలన చేశారా చేయలేదా? పరిశీలన చేస్తే ఎవరిని అడిగారు? అడిగిన వాడిని ఎవరైనా ముందు ఒకసారి ఫోటో కూడా మాకు పెట్టండి. ఎందుకంటే లెక్కల మీద చెప్పారు, అందులో మీ వైఎస్ఆర్ బ్యాచ్ కూడా ఉంది. అందరూ కలిపి చేసుకునే వ్యాపారం, దానికి రెండున్నర లక్షలు షాప్ కన్నారు. ఎక్కడైనా నిరూపించగలిగితే మీరు ఏ శిక్ష చేసినా దానికి మేము రెడీగా ఉన్నాం. తర్వాత గ్రావెల్ గురించి చెప్పారు, అబ్బాయి గారు చెప్పారు గ్రావెల్ గురించి ఎంత కట్టడం మైనింగ్కి. కానీ రామకృష్ణ గారు కానీ దివ్యమ్మ కానీ ఇదే పార్టీ కార్యాలయం ఓపెన్ అయినప్పుడు స్టేజ్ మీద చెప్పారు ఏమని, పునాదులు కట్టు కప్పు కొట్టుకున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా మైనింగ్ కూడా కట్టవసరం లేదు. నేను మైనింగ్ వాళ్ళతో మాట్లాడాను, పునాదులన్నీ కూడా ఫ్రీగా కప్పెట్టుకోండి, కానీ కమర్షియల్ సైట్లు కానీ ఫ్యాక్టరీలు కానీ ఏమైనా ఉంటే మైనింగ్ డబ్బు కట్టుకొని తోలుకోండి తప్ప ఎవడన్నా తప్పుకెళ్తే మన కార్యకర్తను కూడా నేను క్షమించను అని చెప్పాడు ఆయన. తర్వాత కోడి పందాల గురించి మాట్లాడారు. కోడి పందాలు అనేది తమిళనాడులో జల్లికట్టు వేయడం ఎలాగుంటుందో మన ఆంధ్రాలో కోడి పందాలు ఒక ఆనవాయితీ. ఓన్లీ సంక్రాంతి వరకే అది జల్లికట్టు అట్లాగా తమిళనాడు, ఇక్కడ మంది. ఈ యొక్క కోడి పందాలు అనేది ఆ సంక్రాంతి మూడు రోజులు ప్రభుత్వం చూసి చూడటం వస్తుంది. అది గ్రామాల్లో నాయకులు ఆ పందాలు ఆడించుకొని ఆ ఊర్లో ఉత్సవాలు చేయించుకుంటారు. దాని నిమిత్తం కోటి రూపాయలు వసూలు చేశారు రామకృష్ణ గారు లేకపోతే దివ్యమ్మ గారు అని చెప్తున్నారు. ఎవరైనా ఏ ఊర్లోనైనా ఒక కార్యకర్తను మీరు పిలిచి మీరు వసూలు చేసిన డబ్బులు లేదా మీరు ఆడిన కోడి పందాల డబ్బులు మీరు ఎమ్మెల్యేకి ఇచ్చారా అనేది ఒక్కరు ఒక ఒకరితో చెప్పించండి. చెప్పించి ఆ ఫోటో చూపించండి. మీరు స్టోరీ వేస్తున్నారు, ఏ స్టోరీలు పాత ఫోటోలు వేసి ఇలా చేశారు ఇలా చేశారు అవి కాదు. మీరు వాస్తవం మాట్లాడండి. మేము ఇప్పుడు వాస్తవం చెప్తున్నాం. ఎవరైనా కోడి పందాల గురించి ఒక్క మనిషి, ఎందుకంటే ఏ ఊరు నాయకులు ఆ ఊర్లో పందాలు ఆడించారు, ఆ ఊర్లోనే పండగ మూడు రోజులు చేసుకున్నారు, ఆ పండగకి ఆ వచ్చిన వచ్చిన రూపాయిను అర్ధ రూపాయను దానికి ఖర్చు పెట్టారు. రామకృష్ణ గారు ఎప్పుడు అలా దానికి ఎప్పుడు సపోర్ట్ చేయరు. ఇంకా ప్యాకార్ల గురించి చెప్తున్నారు మీరు. అసలు గత ప్రభుత్వంలో క్లబ్బులు నడిచేవి, ప్యాకాట్లు నడిచేవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్యాకాట్ అని ఉండకూడదని రామకృష్ణ గారు మరీ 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 చెప్పడం జరిగింది. దీవమ్మ గారు మరీ మరీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలు పాడైపోతారు, అది ఆడుకునేది గంట రెండు గంటలు కాదు, డబ్బులు పాడైపోయి ఆర్థికంగా దెబ్బతింటారు. మన నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, తగాదాలు గొడవలకు ఉండకూడదు, అన్ని ప్రశాంతంగా ఉండాలంటే ఈ యొక్క ఇల్లీగల్ కార్యక్రమాలన్నీ కూడా తగ్గాలనేది రామకృష్ణ గారి ఆలోచన. అందులో భాగంగానే అవి కూడా తగ్గించడం జరిగింది. ఇంకా మీరు చెప్పేది ఏంటంటే ఎయిర్పోర్ట్స్ గురించి. ఎయిర్పోర్టు అసలు ఇక్కడ రాలే రాలేదు, కన్వర్షన్ అయిపోయింది, పన్నెండు కోట్లు మారిపోయింది, చేతులు మారిపోయాయి. అందుకని ఇందాక అబ్బాయి గారు చెప్పారు, ఆ పన్నెండు కోట్లు ఎక్కడొచ్చాయి, ఎవరో కన్వర్షన్ చేసుకున్నారో దానికి మీరు ప్రూఫ్ ఇవ్వాలా మాకు. ఎందుకంటే మీరు చెప్పింది ప్రతీది కూడా ఎలిగేషన్. మీ ఎలిగేషన్లు ఏంటంటే అన్నీ కూడా ఇల్లీగల్గా లేని ఉన్నట్టు సృష్టించారు మీరు. మీ ఛానల్ మీద మంచి అభిప్రాయం ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు తప్పుడు అభిప్రాయం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా తెలుగుదేశం కేడర్ అందరూ కూడా ఎలా ఉందంటే, అందులో ఒక్కటి కూడా నిజం ఉంటే ఇంకొక పావలా అర్ధ రూపాయి కలిపిన అర్థం ఉంది, ఒక్కడు కూడా నిజం లేదు, ఈ రకంగా చేశారు, అది చాలా తప్పు అని చెప్పేసి ఇవాళ కేడర్ అంతా కూడా చాలా కోపంగా ఉన్నారు. అని చెప్పి మిమ్మల్ని కోరేది ఒకటే, ఏదైనా వాస్తవాలు తెలుసుకోండి. ఒకవేళ తప్పు ఉంటే మా మీద కూడా తప్పు ఉంటే మీరు రాయండి. రామకృష్ణ గారు అసలు మమ్మల్ని కూడా క్షమించరు. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి కార్యకర్త బాగుండాలి, ప్రతి నాయకుడు బాగుండాలని ఆలోచనతో ఉన్న నాయకుడైనా ఆయన అలా చేశారు కాబట్టే ఈవేళ నలభై ఐదు సంవత్సరాలు ఏకసత్రాధిపత్యంగా ఒకే మాట మీద ఒకే నాయకుడు ఈరోజు తుని నియోజకవర్గానికి రాజకీయం చేయగలుగుతున్నారంటే ఆయన యొక్క నిబద్ధత. అందు గురించి మిమ్మల్ని కోరేది ఒకటే, ఇలాంటి తప్పుడు కార్యక్రమం తగ్గించండి. ఇంకా మీరు గోపీనాథ్ గారి గురించి చెప్తున్నారు. ఏమండి, వాళ్ళ మిస్సెస్ ఎమ్మెల్యే తుని నియోజకవర్గంలో ఆదివారం ఆయన సెలవు, ఏం రాకూడదా ఒకరోజు? ఎమ్మెల్యే గారికి ఉంటారు, ఆయన భార్య దగ్గరికి రాకూడదా? నియోజకవర్గంలో ప్రజల గురించి కాకుండా మంచి చెట్లకు మాట్లాడకూడదు ఆయన? అంటే ఆయన ఉద్యోగం చేస్తే, హైదరాబాద్ ఉద్యోగం చేస్తే అక్కడ ఉండిపోవాలా ఏంటి? మీరు మాట్లాడిన దాంట్లో అర్థం ఏముందండి? ఆయన వసూలు చేస్తున్నాడా? ఆయన ఇన్కమ్ ట్యాక్స్ జా అతను రా రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర ఎంప్లాయ్ కాదు, ఆయన జాతీయ ఎంప్లాయ్. ఆయన సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ గ్రామ స్థాయిలో చిన్న చిన్న నాయకుల దగ్గర కోడిపంది దగ్గర పదివేలు, గ్రామాల దగ్గర పదివేలు, ఇరవై వేలు వసూలు చేసుకునే స్థాయి కదా అయింది.
ఆయన విధానం, ఆయన పద్ధతి, ఆయన ఏంటంటే ఏమనుకున్నాడంటే యనమల రామకృష్ణ గారి ఫ్యామిలీ ఒక గౌరవమైన ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో నేను వచ్చాను, ఆ ఫ్యామిలీ ఇంకా పరువు మర్యాద పెరగాలి, ఆయన మంచి ఇంకా పేరు రావాలి రామకృష్ణ గారికి అని చెప్పేసి ఆ ఉన్న ఒక్కరోజు కూడా కష్టపడి మాకు చిన్న సూచనలు సలహాలు చెప్తుంటారు ఆయన. ఈ కార్యక్రమం చేయండి, ఈ కార్యక్రమం చేయండి అని చెప్పేసి. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ, ఎక్కడైనా సరే ఎవరి దగ్గరైనా లంచాలు తీసుకోవడం కానీ మీరు నిరూపించగలిగితే మీరు ఏ శిక్ష చేసినా మేము రెడీగా ఉన్నాం. కానీ అక్కడ తప్పుడు ప్రలాపన మాత్రం మీరు పేలితే భవిష్యత్తులో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇదే విషయాన్ని మేము మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాం, ఎప్పటితో తగ్గించండి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రామకృష్ణ గారు, యనమల దివ్యమ్మ గారు ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ మా కేడర్ అందరూ కలిసి మీ మీద పరువు నష్టం దావా మాత్రం వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి తప్పుడు ఎలిగేషన్స్ పెట్టి తప్పుడు కార్యక్రమం చేశారు కాబట్టి మీ మీద ఏ మాత్రం ప్రూఫ్ ఉన్నా మేము రెడీ.